హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం చీరసాగర మధనం కథ గురించి తెలుసుకుంటాం. ఈ కథ చదివిన, శుక్రవారం రోజు విన్న పోయిన సంపద అయితే తిరిగి వస్తుంది. మనం ఎన్నో జన్మల అనుభవించాల్సిన దరిద్రం ఈ కథతో అయితే తొలగిపోతుంది. మనకు సంపదలు అనేవి చేకూరుస్తాయి. ఇంద్రుడు చేసిన ఈ స్తోత్రాన్ని చదివితే మనకు అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయి. పోయిన సంపద తిరిగి వస్తుంది. పాలసముద్రాన్ని చిలకడం కోసం విష్ణుమూర్తి కవ్వంగా పర్వతంగాను, మేరు పర్వతంగాను, ను వాసుకి కవ్వంగాను తాడుగాను బిగించి పాలసముద్రాన్ని చిలకడానికి కోసమైతే రెడీ అవుతారు. అప్పుడైతే రాక్షసులు ఈ విషయం తెలుసుకుని నారద మునీంద్ర ద్వారా ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఇదేం అన్యాయం అని అడిగితే, అందుకు రాక్షసులు మీరు కూడా ఒప్పుకొని కవ్వ పాలసముద్రాన్ని చిలకడానికి తయా తయారండి అని చెప్తాడు. అప్పుడు దే రాక్షసులు కూడా అమృతం కోసం అయితే పాలసముద్రాన్ని చిలకడానికి అయితే వస్తారు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ పాలసముద్రాన్ని చిలకంగా కామధేను అయితే, సురభి అంటే కామధేను, కామధేను వస్తుంది. ఈ కామధేనువును దేవగురువులకైతే ఇస్తారు విష్ణుమూర్తి. మళ్ళీ చిలకంగా పాలసముద్రాన్ని తెల్ల గుర్రం అయితే వస్తుంది. తెల్ల గుర్రం వచ్చినప్పుడు ఆ గుర్రాన్ని ఇంద్రుడు కావాలి అంటాడు. కానీ విష్ణుమూర్తి తల ఊపి వద్దంటాడు. ఈశ్వరుడు వద్దున్నాడు కాబట్టి ఇంద్రుడు దూరంగా వచ్చేస్తాడు. దుర్వాస శాపం తొలగాలంటే లక్ష్మీదేవి రావాలి అంటే మనకు ఇప్పుడు పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి రావాలి. అట్లాంటి ఈ ఆ పాలసముద్రంలో లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఇంద్రుడు చేసిన ఆ స్తోత్రాన్ని ఎవరు తెలిసి కానీ తెలియకుండా కానీ ఎవరు చదువుతారో వాళ్ళకు కోట్ల జన్మలు అనుభవించాల్సిన దరిద్రమంతా తొలగిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ చిలకడం ప్రారంభిస్తారు. ఒక బ్రహ్మాండమైన కల్పవృక్షం వచ్చింది. దానికైతే పువ్వులైతే నిండుగా ఉన్నాయి. అవి ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకి సౌభాగ్యం తరగదు. అవి గాలి ఎవరు వీస్తారో వాళ్ళకి ఆరోగ్య అనారోగ్య సమస్యలు రావు. ఎవరు ప్రార్థిస్తారో వాళ్ళ కోరికలు తీరుతాయి. ఈ కల్పవృక్షాన్ని శ్రీ మహావిష్ణువు ఇంద్రుడికి ఇస్తాడు. ఇప్పుడు ఇంద్రుడికి ఏం కావాలి? లక్ష్మీ కటాక్షం కావాలి. ఆ కల్పవృక్షం దగ్గర లక్ష్మీ కటాక్షం కోసం కోరుకుంటాడు కాబట్టి తర్వాత చిలకగానే పాలసముద్రాన్ని ఆ లక్ష్మ అప్సరసలైతే వస్తారు. అప్సరసలైతే దేవకాంతలై వాళ్ళు ఆ స్వర్గంలో అయితే ఉంటారు. మళ్ళీ పాలసముద్రాన్ని చిలకడంతో లక్ష్మీదేవి ఆవిర్భావం జరుగుతుంది. అమ్మవారైతే శుక్రవారం పంచమి రోజు పుట్టింది. పద్మావతి అమ్మవారు కూడా శుక్రవారం పంచమి రోజు అయితే పుట్టారు కాబట్టి ఆ రోజు లక్ష్మీ కటాక్షం అనేది ఒక్కసారిగా లక్ష్మీదేవి రాకు రాకతో ఇంద్రుడు వెంటనే కలస్థాపన చేసి అమ్మవారిని ప్రార్థిస్తాడు. ఆ శ్లోకం దేవి భాగవతంలో ఉంది. ఆ శ్లోకాన్ని పెద్దలు ఒక మాట చెప్తారు. ఈ స్తోత్రం కొన్ని రోజుల పాటు నియమానుసారంగా చేస్తే వాడికి ఎంత ఐశ్వర్యం వెళ్ళిపోతుందంటే ఈ భూమండలాన్ని శాసించే ఎంత ఐశ్వర్యం చక్రవర్తి స్థానానికైతే వెళ్ళిపోతాడు. తెలుసో తెలియక చేశారు కాబట్టి ఈ మనమున్న ఈ కలియుగంలో అంతటి ఐశ్వంతులు ఐశ్వర్యవంతులైతే అవుతారు. పక్కన నారాయణ భక్తితో కూడా ఈ స్తోత్రం చదివితే భక్తితో కూడిన ఐశ్వర్యం అయితే వస్తుంది. ఇప్పుడైతే మళ్ళీ చిలకడంతో అమృతం అయితే వస్తుంది. అమృతం కోసం దేవతలు దానవులు ఇద్దరు చెరిసగంగా పంచుకోవాలని, అమృతం తాగితే వాళ్ళకు చావనే ఉండదని తెలుసుకుంది. ఇందులో మర్మం ఏదో ఉందని అయితే రాహుకేతు రాక్షసుల గురువైన రాహు అయితే కనిపెడతాడు. అమృతాన్ని రాక్షసులకు పోస్తే వాళ్ళు చిరంజీవులు అయిపోతే మనం దేవతలనైతే బ్రతకనివ్వరు అనేసి అయితే మోహిని అవతారంలో విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి రాక్షసుల ముందు నాట్యం చేస్తూ ఉంటాడు. ఆ నాట్యానికి మైమర్చిపోయి సొర సొరను తాగిన రాక్షసులు మైమరిచిపోయి ఆ నాట్యగతితో అయితే విలాసాలు ఆడుతూ ఉంటారు. ఈ ఈ ఈ విపరీ ఈ సమస్యను పసిగట్టిన రాహు కేతు అయితే వేల దేవతల అవతారం ఎత్తైతే దేవతల సందులో వచ్చి అమృతాన్ని విష్ణుమూర్తి పోస్తూ ఉంటే తాగడం వలన వాళ్ళ ఇది తెలుసుకున్న మాయా రాక్షసులు చేసిన మాయ వల్ల తెలుసుకున్న మహావిష్ణువు వాళ్ళని సుదర్శన చక్రంతో ఖండిస్తారు. కాబట్టి రాహు కేతువు ఇప్పటికీ తలలతోనే అయితే అమృతం తాగడం వల్ల వాళ్ళు చిరంజీవులే రాహుకేతువులు మనుషుల యొక్క గ్రహాలలో అయితే వాళ్ళకు భాగమయ్యి పీడిస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చిందంటే మరీ మంచి వీడియోతో అయితే మంచి కథతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. రాహుకేతువుల దోషం పోవాలి అంటే మనం ఈరోజు ఎప్పుడైనా మనము కొన్ని అవసరాలు బట్టి డబ్బు పోగొట్టుకోవాల్సి వచ్చినప్పుడైతే ఈ కథను వింటే మనకు పోయిన సంపద తిరిగి వస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇప్పుడు ఇంద్రుడు చేసిన ఆ స్తోత్రాన్ని అయితే మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, నేను ఆ స్తోత్రం అయితే పెడతాను. ఆ స్తోత్రం ప్రతిరోజు తెలిసి చదివినా తెలియక చదివినా మనకు లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. ఇందులో ఒక శ్లోకం అయితే చదువుతాను. నమః కమలవాసిన్యై నారాయణ్యై నమో నమః కృష్ణప్రియాయై సతతం మహాలక్ష్మీ నమో నమః. ఈ స్తోత్రాన్ని అయితే ఎవరు తెలిసి చదివినా తెలియక చదివినా వాళ్ళకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇది నేను చెప్పిన మాట కాదండి, ఇది పూర్వ పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. ఇప్పుడున్న డబ్బున్న వాళ్ళైతే ఈ స్తోత్రం చదివే భక్తితో కూడిన సంపదనైతే పొంది సంతోషంగా ఆనందంగా ఉండాలని కో ఉంటున్నారు. అందుకని మీరు కూడా ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు చదివి ఈ పోగొట్టుకున్న డబ్బును తిరిగి పొందాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.